హాయ్ అండి అందరికీ. మరి ఈరోజు అయితే మనం నిన్నైతే ఒక మూడు షీట్లు అంటించానండి సన్గ్లాస్ రెండు పక్కల. ఇవి అయితే మనం ప్రేములకి అయితే మనం అంటించాం, ప్రేములకను పార్టీషన్లకి అయితే అంటించాను అనమాట. ఈ ప్లైవుడ్ ఎనిమిది నాలుగు సైజ్ ప్లైవుడ్లు ఇవి. వీళ్ళకైతే రెండు పక్కల వైట్ అంటించా, దీనికి కింద దానికి కూడా రెండు పక్కల మళ్ళీ ఇంకో షీట్, మొత్తం మూడు షీట్లు అంటించాం. ఒక షీట్ అయితే మొత్తం పీసులు కట్ చేసుకున్నాను అనమాట. ఇలాగ ఇలాగా నాలుగు అంగుళాల పీసులు మనకు కావాల్సిన పీసులు అయితే అక్కడ కోసాను అనమాట. ఇంకో షీట్ వచ్చేసరికి మనం ఇలాగా కోసుకున్నాము. మనం అయితే ఇప్పుడు చూడండి ఇలాగైతే తయారు చేస్తున్నాం. ఇదేమో అవుట్ సైడ్కి, అవుట్ సైడ్కి అంటే మామూలుగా అయితే కొంతమంది ఇలాగే రెండు ఇలా కొడేస్తారు, రెండు మందాలు ఇలా ఇలాగ మేకులేసి కొడేస్తారు అనమాట. గోడకు కూడా ప్లైవుడ్ ఉంటుంది. మనమైతే ప్లైవుడ్ వేస్తే ఏమన్నా చెమ్మ ఏమైనా దిగితే మళ్ళీ ఇబ్బంది పడతారు, మళ్ళీ పాడైపోద్ది. మనం ఏం చేస్తామంటే అవుట్ సైడ్ వచ్చేసరికి సన్గ్లాస్ ఉన్నది అయితే వాడుతున్నాము. ఇటు అయితే మనం కలర్ ఫ్రంట్ సన్గ్లాస్ అంటించుకున్నప్పుడు ఇటు పక్క లోపల సైడ్ వచ్చేసరికి ఈ కలర్ వాడతాం అనమాట మనం. అంటే బయట వేసే కలరు ఈ లోపల బార్డర్కి వాడతాం అనమాట ఫ్రేములు. ఇప్పుడైతే మనం రెండు గదుల్లోకి ఫ్రేములు అయితే తయారు చేస్తున్నాము ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక ఫ్రేములు అయితే అన్ని పీసులు రెడీ చేసుకుంటున్నాము. అయితే ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మనం ఫ్రేములు అయితే బిగించి మరమేగులతో బిగించేసి ఆ ఫ్రేములు అయితే రెండు బిగించేస్తాం అనమాట. బిగించేస్తే మనం డోర్లు అయితే కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవైతే మనం ఇప్పుడు రెండు మందాలు కలిపి కొడుతున్నాం అనమాట. ఇవి ఇలా కట్టుకొని మనం పీసులన్నీ ఒక సైజులకి కరెక్ట్ కట్ చేసుకొని మళ్ళీ అవుట్ పై దానికి వెళ్ళేసరికి వెడల్పు వేసాను అనమాట. ఎనిమిది అంగుళాల వెడల్పు అంటే మనకి కబోర్డ్కి మరమేగలు పట్టాకి ఇది పై ఎత్తులోకి ఈ వెడల్పు అనేది వేసాను అనమాట. మీకు ప్రేమ ఇది దిగిన తర్వాత అయితే మీకు అర్థమైద్ది. అయితే ప్రేమ అయితే ఇప్పుడు అయితే మీకు బిగించిన తర్వాత మీకు ఎలాగా చేశాను ఏంటనేది మీకు అప్పుడు చూపిస్తానండి. ఇదైతే మనం అయితే పీసులన్నీ రెడీ చేసుకొని అన్ని కటింగ్లు అయితే మనకు కావాల్సిన సైజులు అయితే మనం కట్ చేస్తాం. ఇప్పుడు కరెక్ట్ కట్ చేసేసుకొని అప్పుడు మనం ఫిట్టింగ్ అనేది చేస్తాం అనమాట. ఇదండి మనం ఈరోజు అయితే కబోర్డు ప్రేములు రెడీ చేసుకొని బిగించుకున్న తర్వాత మనకి ఇక్కడ రన్నింగ్ డోర్లు ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మనం అంగుళం మందం తెప్పించాం అనమాట. ఈ రన్నింగ్ డోర్లు ఇవి బ్లాక్ బోర్డు అంటారు వీటిని. ఇవి అయితే మనం ఒక ఆరు షీట్లు తెప్పించాం. ఇవి కూడా మనం కరెక్ట్గా ఆ ప్రేమ బిగించిన తర్వాత ఈ ప్రేమలోకి సరిపడా మనం ఈ కట్ చేసుకుంటాం. ఈ కట్ చేసుకున్న తర్వాత రెండు పక్కల వన్ సైడ్ ఏమో వైట్ అంటిస్తాం, వన్ సైడ్ మనం వాళ్ళు కలర్ సెలెక్ట్ చేస్తే ఆ కలర్ అనేది అంటిస్తాం అనమాట. ఇంక ఇదండి ఈరోజు అయితే వర్క్ మనది. ఇదైతే ప్రేమ అయితే బిగించామండి పెద్ద బెడ్రూమ్లో. ఇక ప్రేమ ఎక్కడే బిగించుకొని వేసాం అనమాట. ఇప్పుడు ఈ లోపల వచ్చేసరికి మనకి సంగ్లా డోర్ డోర్కున్న సన్గ్లాసే మనం దీనికి వేస్తాం అనమాట లోపల పక్క. ఈ అవుట్ సైడ్ ఏం చేశానంటే ముందుగానే అంటించేసుకున్నాను. అంటించేసి అంటే మళ్ళీ గోడలకి చెమ్మ రాకుండా ఉండటానికి కోసం మళ్ళీ నేను ఏం చేశానంటే ముందుగానే ఒక షీట్ రెండు పక్కల అంటించేసుకొని చక్కగా నీట్గా చేస్తాం. కింద పక్క కూడా మనకి సన్గ్లాస్ ఉంటుంది అనమాట కింద బాటం. ఇదైతే ప్రేమ అయితే మనం బిగించేసాం ఈరోజు. ఈ ప్రేమ బిగించేసి పక్క పక్క రూమ్లోకి అయితే వెళ్ళాము.
ఈ పక్కది కూడా దానికి కూడా ఫ్రేమ్ చేసేసి అది కూడా బిగించేసాము. ఇదిగోండి, ఇది కూడా అయితే మనం కంప్లీట్ చేస్తాం అనమాట. ఇదైతే కొద్దిగా గ్యాప్ పెట్టాను, ఎందుకంటే మరి ఈ డోర్ అనేది మనకి ఎరగదు. అదే రన్నింగ్ డోర్లకి మన అంత గ్యాప్ లేదు, డోర్ ఎక్కువ రాదనమాట. అందుకే ఇది తగ్గించాల్సి వచ్చింది. ఇప్పుడు అయితే ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ లోపల ఒక షీట్ కొట్టేసి దీనికి కూడా సపోర్ట్గా మనకి ఉంటుంది అనమాట. ఈ లోపల షీట్ అయితే కొట్టాలి. షీట్ కొట్టేసి మనం ఈ షీట్ నుంచి మనం మేకులేసి బిగించేస్తే ఇది ఒకటి అయితే సెట్ అయింది. ఇది ఒకటి అయితే చేయాలి మనం. తర్వాత ఇంక ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ ప్రేములు బిగించేయడం అయిపోయింది. ఇక్కడ లోపల పాతే ఉన్న అరలన్నీ పీకేసాను అనమాట. ఇప్పుడైతే మనం అరలు అయితే వేస్తున్నామండి. అరలకి షీటు రెండు పక్కల ముందుగానే అంటించేసాక నిన్నే అంటించేసుకున్నాక రెండు షీట్లు అయితే అంటించాం అనమాట. ఇదిగోండి, ఇది ఇది ఒకటి అదొకటి. ఇప్పుడైతే అరలకైతే కటింగ్ చేసేసి అరలు అయితే ఇంకా వేసేస్తే ఇంకే షీట్లు ఏమైనా కావాలంటే షీట్లు అవి చూసుకొని మనం ముందుగానే ఈ పూట అరలు అవి వేసేసుకుంటే రేపు ఇంకెన్ని షీట్లు కావాలో చూసుకొని ఆ ఎదర ఎదర షీట్లు ఇంకా ఇంకేమైనా తగ్గినవి ఏమైనా ఉంటే అవి కూడా తెప్పించేసుకోవచ్చు అనమాట. ఇక చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే అరలు అయితే వేసానండి పోసి. ఇది ఇంకా రెండు పక్కల వైట్ షీట్ అనమాట. ముందుగానే ఫుల్ షీట్ మీద అంటించేసాము. షీట్ కూడా బాగానే అతుక్కుంది. ఇదైతే మూడు అరలు వేసాం అనమాట. అంటే ఒకటి రెండు మూడు నాలుగు కానాలు వచ్చినాయి మనకి. కానా వచ్చి మనకి పంతొమ్మిది అంగుళాలు అలా పడింది. అలాగే దీంట్లో పాత పోతే ఇది ఒకటి వేసాము. అలాగే దీంట్లో ఒకటి, మొత్తం ఐదు అయితే అరలు వేసాం అనమాట. దీంట్లో ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అయితే డోర్లు అయితే కట్ చేసుకొని డోర్లు సరిపెట్టుకొని మనం చేసుకోవాలన్నమాట. ఇక అయితే ఈ బెడ్రూమ్లో వచ్చేసరికి మనకి దానికి సంబంధించిన ముక్కలన్నీ కట్ చేసి రెడీగా పెట్టానండి. ఇంకా మనం మార్నింగ్ వచ్చి ఇంకా ముక్కలు అరలు వేసిన తర్వాత అప్పుడు డోర్లు కట్ చేసుకుంటాం అనమాట. ఇదిగోండి ముక్కలు కూడా అన్నీ మనం ఒక నిలువు పోస్టు అడ్డాలు ఇవి కూడా మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాం. రేపైతే ఈ వర్క్ చేసేసుకొని ఇక ఈ రోజు అయితే మనం ఇంతవరకు అయితే వర్క్ అయితే చేసామండి. ఇంకా రేపైతే ఇంకా వర్క్ చేసేస్తే ఇంకా డోర్ కట్ చేసేసుకుంటే ఇంకా వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇంకా మేము కూడా ఇదంతా తుడిచేసుకుని ఇంకా మేము కూడా రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోతామండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Bye bye friends.